SANJEEVA REDDY గారి గురించి చాలామంది చాలా విషయాలు చెప్పారు. నేను ఒక చిన్న సందర్భాన్ని మీ దృష్టికి తేవాలనుకుంటున్నాను. నేను ఎక్కువ రోజులు పిఎంజిఎస్వై హెడ్ ఆఫీస్లో పనిచేశాను. ఆ పిఎంజిఎస్వైలో ఒక ఘట్టం, it is very very important. ఎందుకంటే ఇక్కడ యువకులు చాలా మంది ఉన్నారు, జేఎస్, డిఈస్ అందరు కూడా. పిఎంజిఎస్వైలో మనకి 15% alternate technologies accredited, 10% non accredited. అవి పెట్టింది వాళ్ళు పిఎంజిఎస్వై శాంక్షన్ ఇవ్వరు, చాలా కష్టాలు పడతారు. పిఎంజిఎస్వై శాంక్షన్ చేయడం అంటే ఎవరెస్ట్ శిఖరం ఎక్కి దిగి రావడం లాంటిది. తిరుపతి రెడ్డి సిఈ గారికి ఇది, ఎందుకంటే వారు ఈ ఉన్నప్పుడు నేను డిప్యూటీగా పనిచేశాను, తర్వాత వారు ఎస్ఏకి ఈగా కూడా పనిచేశారు, వారు సిఏకి కూడా పనిచేసే వారు కూడా ఇది అవగాహన ఉంది. నాకు director technical government of India నుండి ఒకరోజు ఫోన్ వచ్చింది, మీ దగ్గర ఎన్ఐఆర్డి అనే ఒక ఇన్స్టిట్యూషన్ ఉంది, దాంట్లో డిఫరెంట్ టెక్నాలజీస్ తోటి మీ దగ్గర ఉన్న రోడ్లన్నీ మీరు చేయగలరా, మీరు చేస్తామంటే అదర్ then PMGSY మనకు రెగ్యులర్ ఇచ్చే డబ్బులు కాకుండా ఇంట్రెస్ట్ అమౌంట్ నుంచి అదనంగా డబ్బులు ఇస్తాము. మీకు చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను నేను మీకు, ఎందుకంటే ఇదే ఫ్యూచర్ మీకు. అది కష్టపడి సంజయ్ రెడ్డి గారిని, మళ్ళీ వారి జై గారు is also gem, వాళ్ళని పట్టుకొని నేను రవికుమార్ కోఆర్డినేట్ చేసి దాన్ని మొత్తానికి శాంక్షన్ తెచ్చి టెండర్ వేసాం. ఆ టెండర్ పెట్టినప్పుడు చెప్పాను అనమాట, ఒక రిలయబుల్ కాంట్రాక్టర్ తోటి చేయించండి, ఇవన్నీ కొత్త సబ్జెక్టు, ఇక్కడ ఉన్న నా స్నేహితులు జైలు, డీలు, ఈలు, ఇక్కడ డయాస్ మీద ఉన్న ఎస్ఏలు, సిఈలు అందరూ కూడా కొన్ని కొన్ని టెక్నాలజీలు చేసి ఉండొచ్చు, కానీ డిపార్ట్మెంట్ మొత్తంలో సంజయ్ రెడ్డి గారు ఒక్కరే, I can challenge that, who has executed 21 technologies in NIRD. It has become a knowledge hub. ఎన్నో రాష్ట్రాల నుండి అక్కడికి ట్రైనింగ్కి వచ్చి వాళ్ళందరికీ తీసుకెళ్ళి చూపెట్టాలి. 18 ఏళ్ళు నేను హెడ్ ఆఫీస్లో పనిచేశాను. ఎన్ఐఆర్డి కూడా నాకు ఇంకొక ఆఫీస్ లాగా అయిపోయింది. మాకు ఢిల్లీకి వెళ్ళి ఎవరు వచ్చినా రిసీవ్ చేసుకోవాలి, అక్కడ ఇది చేయాలి. రాజేంద్ర నగర్లో సంజయ్ రెడ్డి గారు ఉన్నప్పుడు 21 టెక్నాలజీలతోటి వాస్తవం చెప్పాలంటే మాకు కొత్తే, ఆయనకు కొత్తే, కానీ డ్రిల్ డౌన్ చేశాడు ఆయన. ఆ డేటాస్ తయారు చేయడం కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి మేము పంపించి దాన్ని అప్రూవల్ తీసుకోవడం కానీ, దాని తర్వాత కూడా 2-3 ఇయర్స్కి ఢిల్లీ నుండి ఆల్ స్టేట్స్ నుండి పంపించారు. తెలంగాణ పోయి ఒకటే దగ్గర 21 టెక్నాలజీస్ ఎగ్జిక్యూట్ చేశారు చూడండి అని. వాళ్ళందరినీ కార్లలో ఎయిర్పోర్ట్కి వెళ్ళి తీసుకొచ్చి, ఇవన్నీ ప్రోటోకాల్ డ్యూటీస్ మాకు ఉండేవి ఇప్పుడు. అందరిని అక్కడ పెట్టి ఆ 21 టెక్నాలజీని బోర్డు పెట్టి అందరూ వివిధ రాష్ట్రాల నుండి వచ్చిన ఇంజనీర్లకు వాళ్ళందరికీ ఆ టెక్నాలజీని అన్ని చూపిస్తూ ఒక్కొక్క టెక్నాలజీ ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి సంజయ్ రెడ్డి గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వారితో పాటు మేము కూడా ఉన్నాం కాబట్టి ఎంతో కొంత ఎందుకంటే మేము పేపర్ మీద, వాళ్ళు ప్రాక్టికల్గా ఫీల్డ్ మీద వారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు మేము కూడా చాలా సీరియస్గా వినేవాళ్ళం. 21 టెక్నాలజీలు ఒకటే ప్రిమిసెస్లో చేసే సౌభాగ్యం, మన రాష్ట్రం పేరు నిలబెట్టే సౌభాగ్యం. ఇప్పటికీ వివిధ రాష్ట్రాల నుండి మన రాష్ట్రానికి వచ్చి ఎగ్జాంపులరీగా దాన్ని స్టడీ చేసి పోయే చేసే ఆ అదృష్టము మన సంజయ్ రెడ్డి గారికి దక్కింది. నేను నమ్మే సిద్ధాంతం మట్టుకు knowledge should not be buried with a person, it should be propagated. వారు రిటైర్ అయినా ఫ్యూచర్లో వారి అవసరం ఉంటే ఫ్యూచర్లో ఇంకా ఏమన్నా శాంక్షన్స్ కానీ పిఎంజేఎస్వైలో ఏమైనా కొత్త టెక్నాలజీలు కూడా వస్తే వారి సహకారం తప్పకుండా తీసుకోవచ్చు. వారు ఎంబడి మేము కలిసి పనిచేసాం కాబట్టి ఇప్పటికే ఆయన సోషల్గా రిటైర్ అయ్యాక సోషల్గా కొన్ని పేపర్స్ డాక్యుమెంట్స్ కూడా తయారు చేశాడు. అది కూడా ఫ్యూచర్లో ఒక బుక్ అవుతుందేమో, అది ఒక గైడింగ్ ఫ్యాక్టర్గా కూడా ఉంటుంది. ఇప్పటికే ఆయన స్టడీ చేస్తున్నారు. నాకు కూడా 2-3 మంచి బుక్స్ ఇచ్చారు చదవడానికి. Is very knowledgeable, soft spoken and very daring person, very daring person. ఇందాక ఈఎన్సీ గారు చెప్పారు, సెక్రటరీ గారు ఇదే అదే అని మాట్లాడితే కూడా అట్లా కాదు సార్, ఇట్లయితేనే అవుతుందని ఖచ్చితంగా చెప్పే మనస్తత్వం ఉంది. సో వారు రిటైర్ అయ్యాక వారి సర్వీసెస్ అక్కడికే ఆపకుండా సమాజ సేవకు ముందుగా తన కుటుంబానికి మిగిలిన టైం అప్పుడప్పుడు ఎప్పుడు అవసరం పడితే అప్పుడు ఈ డిపార్ట్మెంట్కు అలాగే సొసైటీకి ఉపయోగపడాలని, తన భావి జీవితం ఆరోగ్యాలతో ఉండాలని.